ఒక అడవిలో నాలుగు ఆవులు ఉన్నాయి. ఆ నాలుగు ఆవులు ఎప్పుడూ ఒకటిగానే కలిసి ఉంటాయి. ఎందుకంటే అవి కలిసి ఉంటే వాటి బలం చాలా ఎక్కువగా ఉంటుందని వాటికి కూడా తెలుసు. అవి చాలా మంచివి, చాలా తెలివైనవి. వేటికి ఒక ఆహారం కనపడ్డా కానీ అందరినీ పిలిచి తింటాయి. అంత మంచిగా జీవిస్తూ ఉంటాయి అవి. ఒకరోజు ఒక ఆవుకి కొంచెం అట్లా దూరంగా వెళ్ళి ఏమన్నా ఉందేమోనని చూసింది. దానికి చాలా మంచి ఆహారం కనపడింది అక్కడ. వెంటనే దాన్ని మిగిలిన ఆవులతో కూడా పంచుకోవాలని చెప్పేసి ఇంకొక ఆవును పిలిచింది. హే, ఇక్కడ మంచిగా ఆహారం ఉంది, మనకు కావాల్సిన గడ్డి ఉంది, రండి రండి తిందామనేసరికి ఇంకొక ఆవు రెండు ఆవులు ఎక్కడ్రా ఎక్కడ్రా అంటూ వాటి వైపు తిరిగి చూశాయి. ఇక నాలుగు ఆవులు వెళ్ళి, ఆహా ఇక్కడ ఆహారం ఎంత బాగుంది అని నేను అనుకుంటుంది ఒక ఆవు. ఇక అలాగ అన్ని ఆవులు అనుకుంటూ అక్కడే ఆహారాన్ని తింటూ ఉంటాయి. అక్కడ తిన్న ఆహారం చాలా రుచిగా ఉంది, నీకు ఎలా కనపడిందే అనుకుంటూ ఒకదాంతో ఒకటి చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాయి. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగానే సాయంకాలం అవుతూ ఉంది. వాటిని దూరం నుంచి ఒక పులి గమనిస్తుంది. ఆ పులి మనసులో ఇలా అనుకుంటుంది, ఆహా ఇవి నన్ను గమనిస్తాయేమో, ఫస్ట్ పక్కకు రావాలి అని చెప్పేసి ఇంకో ప్లేస్లోకి వచ్చి, ఇంత మంచి ఆహారం కనపడింది నాకు, నాకు ఒకటి కనపడుతుందేమో అనుకుంటే నాలుగు కనపడ్డాయి, వీటిని ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంది. అని బైనాక్యులర్ కూడా తెచ్చుకొని చూస్తూ ఉంది. ఆహా పోనీలే, నాకు ఒక మంచి ఆహారం కనపడింది, నాలుగు ఆవులు, నాకు చాలా రోజుల దాకా తృప్తిగా భోజనం చేయొచ్చు అని అనుకుంటూ, పదరా పులిరాజా ఇంకెందుకు ఆలస్యం అనుకుంటూ ఆ పులి తనలో తానే అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరింది. ఇక దూరంగా ఉన్న ఆవులు మేత మేస్తూ ఉన్నాయి. అలా మేత మేస్తూ పులి ఒక్కసారిగా వాటి పైకి రావటం గమనించాయి. వాటిల్లో ఒక ఆవు అంది, మనం నలుగురు ఉన్నాం, మనం భయపడాల్సిన అవసరం లేదు, రాని అదో మనమో తేల్చుకుందాం అంటూ ఆవులు లోపల లోపల అనుకుంటూ ఉన్నాయి. పులి దగ్గరకు రానే వచ్చింది. ఆహ్, ఈరోజు నాకు మంచి ఆహారం మంచి భోజనం దొరికిందంటూ వాటి మీదకి వచ్చేసింది. ఇక ఆవులు వాటి విశ్వరూపాన్ని చూపించాయి. మేము నలుగురు ఉన్నాం, నువ్వు ఒక్కడివే ఉన్నావు, నువ్వు మమ్మల్ని ఏం చేయగలవు, రా చూసుకుందాం నువ్వో మేమో అంటూ ఆవులు ఒక్కసారిగా వాటి రంగును వాటి విశ్వరూపాన్ని కూడా బయటకు చూపించాయి. అసలు చాలా కోపంతో పొడి చేద్దాం దీన్ని అన్నంత కోపంగా ఆ పులిపైకి ఎగబడ్డట్టు చూశారు. వెంటనే అరే రే, మీరు బాధపడకండి, మీరు కోపపడకండి, నేను మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి వచ్చాను, ఇదిగో చూడండి నేను డాన్స్ కూడా వేస్తున్నాను అంటూ ఆ పులి డాన్స్ వేయటం మొదలుపెట్టింది. నేను ఈ అడవిలో సాధు జంతువులకి మాలాంటి క్రూర జంతువులకి మధ్య ఎన్నో సంవత్సరాలుగా తేడా ఉంటూనే ఉంది. ఆ తేడాన్ని నేను పోగొట్టాలని మీ దగ్గరకు వచ్చాను. మీరు మేము ఇకపైన కలిసే ఉందాం. మేము కూడా ఏ జీవిని మరణించేలా కాకుండా గడ్డి తినేలాగా మేము కూడా చేస్తామనేసరికి సరేనని ఒప్పుకున్నాయి. చివరికి పులి వెళ్ళిపోయింది. ఆవులు మేత మేస్తూ ఉన్నాయి. ఆవులు అనుకుంటున్నాయి, పోనీలే ఇకపైనైనా మనలాంటి సాధు జంతువులు ఏమైనా వస్తుందేమో అనే భయం లేకుండా ప్రశాంతంగా తిని బ్రతకవచ్చు అని అనుకుంటుంది. కానీ పులి దూరంగా వెళ్ళి చాలా బాగా ఆలోచిస్తూ ఉంది. ఏమిటబ్బా, నేనేమిటి ఆవులకు భయపడటం ఏంటి, ఏదైనా బాగా ఆలోచించి ఎట్లాగైనా సరే ఆవుల్ని నేను ఆహారంగా చేసుకోవాల్సిందే అని ఒక మంచి ఐడియా ఆలోచించింది. చివరికి దానికి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. అదేంటో చూద్దాం రండి అంటూ ఆవు కూడా దాన్ని ఆలోచన అదే పిలిచేస్తూ ఉంది. ఇక నిదానంగా బయలుదేరి ఆవుల దగ్గరికి వెళ్తుంది. అలా ఆవుల దగ్గరికి వెళ్ళాక ఆవులు ఈసారి భయపడకుండా, ఏమిటి పులిరాజా ఇలా వచ్చావంది. నిన్న చెప్పాను కదా నేను మీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నానని చెప్పింది. అవునా, సరే వచ్చావు కదా, ఎలాగూ నిన్న నువ్వే కదా జంతువులు తినడం మానేస్తాను అన్నావు, అయితే నువ్వు తప్పకుండా గడ్డి తినాలి, తిను మాతో పాటు అనేసరికి నేనా గడ్డి తినాలా అని లోపల లోపలే అనుకుంటూ ఉంది పులి. సరేలే ఆ పక్కకి వెళ్ళి తింటానని చెప్పేసి ఓ పక్కకి వెళ్ళిపోయింది. ఇలా రండి ఇలా రండి ఒక ఆవు, ఇక్కడ మంచి ఆహారం ఉందని చెప్పేసి ఒక ఆవును పిలిచింది. ఆవు నిజంగానే నమ్మి ఆ పులి దగ్గరికి వచ్చింది. అదే సందుగా చూసుకొని పులి ఎగబడి తినబోయింది. పాపం ఒక్కతే ఉంది కదా ఆవు, ఏం చేయాలో తెలియక దానిపైన ఏమీ అనలేక దానిపైన ఎగబడలేక అక్కడే దానికి ఆహారం అయిపోయింది. మరలా ఇంకొక ఆవు అదే విధంగా పిలిచింది. ఆ ఆవు కూడా నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేనేం చేయగలను అంటూ దానికి ఆహారం అయిపోయింది. పులి అందరినీ ఒకేసారి ఎదిరించలేక ఒక్కొక్కళ్ళని ఒక్కోసారి పిలిచింది. అలా నాలుగు ఆవుల్ని ఆహారంగా తినేసింది. చూసారా పిల్లలు, నాలుగు ఆవులు కలిసి ఉన్నప్పుడు వాటిని ఎవ్వరూ ఏం చేయలేకపోయారు. అదే ఒక్కొక్క ఆవుగా ఉన్నప్పుడు పులి వచ్చింది, వాటిని నమ్మించింది, మోసం చేసింది, వాటిని తినేసింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరు, మనం బలంగా కలిసి ఉన్నప్పుడే ఎంతటి క్రూరమైన జంతువు అయినా మనిషి అయినా మనం ధైర్యంగా పోరాడగలం. అదే మనం ఒక్కళ్ళంగా ఉన్నప్పుడు మనం పోరాడలేం. ఎందుకంటే మనం ఒక్కళ్ళమే ఉన్నాం, ఏం చేయగలము అని మనలో మనకే అనిపిస్తుంది. అప్పుడే మనం ఓడిపోతాం. అలా ఉండకూడదు. ఐకమత్యమే మహాబలం. కలిసి ఉంటేనే కలదు సుఖం. మీకు ఈ కథ నచ్చిందా పిల్లలు? నచ్చినట్లయితే like, share and subscribe my YouTube channel.